Welcome to tarot divine messages one. Dear viewers, మీ ఇంట్లో ఒక వ్యక్తి మీ మీద నెగటివ్ ఎనర్జీస్ చేపిస్తున్నారంట డబ్బులు ఇచ్చి. ఎందుకు, ఏం జరగాలని, ఏం ఆశించి చేపిస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఒక యంగ్ పర్సన్ జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని మీ ఇంట్లో ఒక వ్యక్తి ఆలోచిస్తున్నారండి. ఎవరో యంగ్ పర్సన్ ఎందుకలా ఆలోచిస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. తన కార్మిక ఇంట్లో వాళ్ళ అనేది కూడా చెప్పానండి. ఓకేనా? ఎవరైనా చూడకపోతే వెంటనే చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి. ఎస్, డబ్బులు ఇస్తున్నారంట బయట వాళ్ళకి, ఇంట్లో వ్యక్తి ఎదురెళ్ళి డబ్బులు ఇస్తున్నారంట. కర్మ అనుభవిస్తారు అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారు. ఎదురెళ్ళి ఇంట్లో వాళ్ళ విషయంలో డబ్బులు ఇస్తున్నందుకు కర్మ చాలా హెవీగా అనుభవిస్తారు అని చెప్తున్నారు. ఈ ప్రాసెస్లో వారి జీవితం వారికి తలకిందులు అయిపోతుందన్న విషయం వాళ్ళకి తెలియట్లేదు. ఓకేనా? అండ్ ఖచ్చితంగా హ్యాపీ ఎండింగ్ డెస్టిన్డ్ అండి. ఓకేనా? ఈ ఫ్రాడ్ ఫోర్ ట్వంటీ ఎవరైతే ఉన్నారో చీట్ చేయాలి అని చెప్పి హోమ్ లైఫ్ని ఇంపాక్ట్ అయ్యేలా చేయాలి అని, హోమ్ లైఫ్ లేకుండా చేయాలి, కిడ్స్ లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారండి. పెళ్ళి, పిల్లలు, ఫ్యామిలీ ఇలాంటివి లేకుండా చేయాలి అని చెప్పి డబ్బులు ఇస్తున్నారంట వేరే వాళ్ళకి. ఇక్కడ మీకు ఎలాంటి ఎఫెక్ట్ అవ్వదు. ఓకేనా? You are divinely guided and protected. And వాళ్ళ ఆలోచన ఆలోచనతోనే జరగదు అనేది కూడా వచ్చేసింది ఆల్రెడీ. ఓకేనా? వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది జరగదు. నో ఇంటూ అలాంటి ఆలోచన ఆలోచించడం కూడా వేస్ట్. ఇంకొక ఇంకొకరి పర్సనల్ లైఫ్, ఇంకొకరు మ్యారేజ్, ఇంకొకరి కిడ్స్, అది డెస్టిన్డ్ బై బర్త్. నిజానికి బై బర్త్ కంటే ముందే డిసైడ్ అయిపోయి ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళకి వాళ్ళు ఎలా ఉండాలి, ఎక్కడ పుట్టాలి, ఎవరితో పెళ్లి జరగాలి అనేది ఆల్రెడీ it is written. మీ తలరాతలో రాసేసింది. వాళ్ళు మీ తలరాతను మార్చలేరండి. ఓకేనా? అండ్ మీ లైఫ్లో వచ్చే వాళ్ళు కర్మలను బట్టి ఉంటుంది. వాళ్ళు గుడ్ థింగ్సా బ్యాడ్ థింగ్సా, వాళ్ళు చేసుకున్న కర్మలు కార్మిక్స్కి వాళ్ళ కర్మలు వాళ్ళకు ఉంటాయి. ఓకేనా? బట్ మీ విషయంలో ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో ఇక్కడ మీకు హ్యాపీ ఎండింగ్ చూపిస్తుంది. You are having good karma. ఓకేనా?
మీరు ఏదైతే క్రియేట్ చేసుకోవాలి అనుకుంటున్నారో మీ లైఫ్లో, మీ ఫ్యూచర్లో, అది ఖచ్చితంగా మీకు దక్కి తీరుతుంది. మీ ఫ్యామిలీ లైఫ్ని ఇంపాక్ట్ చేయాలని ఒక వ్యక్తి ఆల్రెడీ వారి జీవితాన్ని తలకిందులు చేసేసుకున్నారు, ఒక యంగ్ పర్సన్. మీకు ఫ్యామిలీ లేకుండా మ్యారేజ్ కాకుండా చేయాలి అని చెప్పి వారి జీవితాన్నే తలకిందులు చేసేసుకున్నారు. ఓకేనా? అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో డబ్బులు ఇస్తాను డబ్బులు ఇస్తాను అని చెప్తున్నారో ఈ పర్సన్కి ఇవ్వరండి. ఈ పర్సన్ మీ ఇంట్లో పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ ఈ పర్సన్కి డబ్బులు ఇవ్వరు. మీ లైఫ్లో కానీ మీ యొక్క ఇంట్లో వాళ్ళ లైఫ్లో కానీ మ్యారేజ్కి సంబంధించి వెడ్డింగ్కి సంబంధించి ఏదైనా క్రియేట్ చేయడానికి ట్రై చేసినా సరే ఈ పర్సన్కి ఈ పర్సన్ డబ్బులు ఇస్తా అన్నారు కానీ, చూపిస్తా అన్నారు కానీ, ఇస్తా అన్నారు కానీ ఇవ్వరు. చూడండి, ఒక ఫ్రేమ్ ఫ్రేమ్ కట్టుకొని వాళ్ళ చేతుల్లోనే పెట్టుకున్నారు, ఇలా చూపిస్తున్నారు, కనీసం చెయ్యి కూడా ముందుకు చాపలేదు. అవకాశాలు వెతుక్కుంటున్నారండి అంతే. ఎవరిని ఇందులో ఇన్వాల్వ్ చేసేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి, మెయిన్గా ఒకటే, వాళ్ళు మిమ్మల్ని చూడలేకపోతున్నారు, ఒక వెలుగు వెలుగుతున్నారని. అసలు మీకు పడి వాళ్ళు ఏడాల్సిన అవసరమే లేదు. ఓకేనా? అండ్ అవకాశాలు వెతుక్కుంటున్నారంట గుడ్ న్యూస్ లేకుండా చేసేయాలని. ఈ విషయంలో ఏంజల్ ఈ విషయాన్ని రిప్రజెంట్ చేసి ఏం చెప్పాలనుకుంటున్నారు? The highest God, highest God అండి. ఎవరైతే కనిపించకుండా ఇంటి ఇంట్లో పెద్దవాళ్ళకి, ఓకేనా, తండ్రి స్థానంలో ఉన్న వారికి ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళకి హైయెస్ట్ గాడ్ చెప్తుంది ఒకటే, వెయిట్, ఇవి మీరు చేసే పనులు కాదు అని, మీరు ఇలాంటి పని చేయకూడదు, ఆగండి అని చెప్తున్నారు. అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారోనండి ఇస్తున్న వ్యక్తికి already of partner life, partner విషయంలో వాళ్ళకి వాళ్ళు చెప్పుకోదగ్గంత మంచి విషయం అయితే కాదు. ఒక హ్యాండ్ లేదండి. ఈ డబ్బులు ఇస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో బయట వ్యక్తి డబ్బులు ఇస్తున్నారు, ఇంట్లో వాళ్ళకి డబ్బులు ఇస్తుంది బయట వ్యక్తి, తనకు అసలు ఒక హాఫే లేదు, ఒక హాఫ్ హ్యాండే లేదు, అంటే హాఫ్ పార్ట్నరే లేరు, పర్మనెంట్గా ఇంకా ఉండరు, హాఫ్ హ్యాండ్ ఉండదు. అండ్ ఇంకో వ్యక్తి ఎవరైతే చెయ్యి లేపడానికి చూస్తున్నారో, ఓకేనా, చెయ్యి ఏ హ్యాండ్ is a significant అండి, హ్యాండ్ యూజ్ చేద్దామని అనుకుంటున్నారో వాళ్ళకి హ్యాండ్ ఉండదు అని కూడా చెప్తున్నారు హైయెస్ట్ గాడ్. డైరెక్ట్ మెసేజ్ అండి, వారి యొక్క ఆలోచనలకి ఫ్యూచర్లో ఇది జరుగుద్ది, ఇదే జరుగుద్ది, ఇది వాళ్ళ ఎనర్జీ. ఓకేనా? ఇక్కడ ఇస్తున్న వ్యక్తికి హాఫ్ పార్ట్నర్ లేరు, అసలు హ్యాండే లేదు, హాఫ్ హ్యాండే లేదు. ఓకేనా? అండ్ ఏదైతే తీసుకొని హ్యాండ్ యూజ్ చేద్దాం అనుకుంటున్నారో మీ ఇంట్లో వ్యక్తికి హ్యాండ్ ఉండదు యూజ్ చేద్దాం అనుకుంటే.
మీ విషయంలో సెల్ఫ్ కేర్ లేకుండా మిమ్మల్ని మీరే చూసుకునేలాగా అలోన్గా, ఓకేనా, సింగిల్ పేరెంట్ అంటారు కదా, ఆ విధంగా మిమ్మల్ని మీరే కేర్ చేసుకుంటూ ఉండేలాగా చేయాలి అని ఒక ఆలోచనని ఒక యంగ్ పర్సన్ మానేస్తే మంచిది. ఓకేనా? మీకు ఆఫర్ ఇస్తున్న వాళ్ళు ఎవరు అని అంటేనండి, ఫాదర్ సైడ్ ఒక యంగ్ ప ఒక యంగ్ కాదు, బాగా ఏజ్డ్ ఉన్న person, thirty years plus person, thirty two years నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు, నెగిటివ్ ఎనర్జీస్ చేసే ఫీల్డ్లో ఉన్నారు వాళ్ళు. ఇక్కడ జరుగుతున్న అన్ని అన్నిటినీ కూడా వీళ్ళే చూసుకుంటూ ఉంటారు. V letter is a starting. ఓకేనా? వాళ్ళు ఏదైతే క్రియేట్ చేస్తున్నారో, ఏదైతే చేద్దామని అనుకుంటున్నారో, ఇద్దరు కూడా మీకు తండ్రి స్థానంలో ఉన్న లాంటి వారి, తండ్రి లాంటి వారు, తండ్రి వయసున్నవారు, తండ్రి స్థానంలో ఉండి మంచి చెడులు చూడాల్సిన వాళ్ళు మీ జీవితంలోని, మీ ఇంట్లో వాళ్ళ జీవితంలోని కూడా. ఓకేనా? ఖచ్చితంగా మీరు ఒక వెలుగు వెలుగుతున్నారని, మీరు చాలా స్మాల్ వీళ్ళ దగ్గర, అంటే చాలా చిన్నవాళ్ళు మీరు. ఈ పర్సన్ అండి గూఢచారులు ఎవరినైతే పంపిస్తున్నారో వారి జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలి అని అనుకుంటున్నారు డబ్బులు ఇచ్చి. ఇద్దరి విషయంలో, మీ ఇంట్లో ఇద్దరి విషయంలో సెలబ్రేషన్ లేకుండా చేయమని చెప్పి, ఈ విషయం మీ ఇంట్లో మేల్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా తెలియకుండా, వాళ్ళకు కూడా కనిపించకుండా, వాళ్ళని కూడా కనిపించకుండా చేసేద్దాం అనుకుంటున్నారు. అండ్ మీ విషయంలో గొడవకు పంపిద్దాం అనుకున్న గూఢచారులు అందరి జీవితాలను కూడా తలకిందులు చేసేద్దాం అనుకున్నారు. అండ్ డబ్బులు ఇచ్చినా జరుగుద్దా అంటే జరగదు. ఈ వ్యక్తి అనుకున్న పని అవ్వుద్దా అంటే అవ్వదు, అసలు ఈ జన్మలో అవ్వదు. హ్యాండ్ ఉండదండి వారికి. ఓకేనా? క్లియర్గా హ్యాండే లేదు ఇక్కడ. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హ్యాండే లేదండి. అప్పర్ పర్సన్ కూడా. వీళ్ళ యొక్క రిలేషన్ ఫాదర్ సైడ్ అండి, father side, father, sister, husband, take answer is net. మీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో మీరు కావచ్చు, మీ వాళ్ళు కావచ్చు, ఒంటరిగా ఉండాలి అని అనుకుంటున్నారు. love, కేరింగ్, మీకంటూ సపోర్ట్ ఏది ఉండకూడదు అనుకుంటున్నారు. సెల్ఫ్ కేర్ లేకుండా మిమ్మల్ని మీరు కూడా కేర్ చేయలేని పరిస్థితుల్లో మీరు ఉండాలి అని అనుకుంటున్నారు. ఒకటి మాత్రం కన్ఫర్మ్ అండి, ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఒక అతను ఈ ఎస్ ఒక పర్సన్ అండి, పాస్ట్ పర్సన్. అండ్ మనీ కోసం ఆపాలి అని అనుకుంటున్నారంట మనీ ఇచ్చి మరి. ఖచ్చితంగా బ్యాక్ స్టాప్ వేయలేరండి. డబ్బులు ఇచ్చినా సరే ఎవరిని కూడా బాధ పెట్టలేరు అసలు వీళ్ళు. This is this is confirmation అండి, ఓకేనా? ఏ రకంగా కూడా ఛాన్సే లేదు బాధ పెట్టడానికి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. సిక్స్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీ యొక్క కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో, మీ ఇంట్లో మహాలక్ష్మి ఎవరైతే ఉన్నారో, మ్యారేజ్ అయితే మీరండి, మ్యారేజ్ కాకపోతే మీ యొక్క మదర్ ఫిగర్, కేర్ గివర్, మీకు కుక్ చేసేవాళ్ళు, కేర్ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద థర్టీ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా వాళ్ళ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు. బాగుపడకూడదని, హ్యాపీగా ఉండకూడదని, అనారోగ్యం వచ్చేలాగా, ఓకేనా? అండ్ ఇంకా వీటి గురించి డీటెయిల్స్ కూడా చూద్దామండి, ఓకేనా? కమింగ్ వీడియోస్లో. వీడియోని లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.